మీరాయనను చూడకపోయినను ఆయనను ప్రేమించుచున్నారు. ఇప్పుడు ఆయనను కన్నులార చూడకయే విశ్వసించుచు మీ విశ్వాసమునకు ఫలమును అనగా ఆత్మరక్షణను పొందుచు చెప్పనశక్యమును మహిమాయుక్తమునైన సంతోషముగలవారే ఆనందించుచున్నారు. పేతురు వ్రాసిన మొదటి పత్రిక 1వ అధ్యాయము వచనములు 8 మరియు 9. మీరాయనను చూడకపోయినను ఆయనను ప్రేమించుచున్నారు. ఇప్పుడు ఆయనను కన్నులార చూడకయే విశ్వసించుచు మీ విశ్వాసమునకు ఫలమును అనగా ఆత్మరక్షణను పొందుచు చెప్పనశక్యమును మహిమాయుక్తమునైన సంతోషముగలవారే ఆనందించుచున్నారు. పేతురు వ్రాసిన మొదటి పత్రిక 1వ అధ్యాయము వచనములు 8 మరియు 9.